ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క గమనాన్ని కనుక మనం చూస్తే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఎక్కువగా ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతరత్రా కానీ కొంచెం ఎక్కువగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన ఇబ్బందులు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున డబ్బులు కూడా బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆ పనులన్నీ కూడా కొంచెం మందగొడిగా సాగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా శరీరంలో నీరసము, నిస్సత్వం ఎక్కువగా పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే బలహీనంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ఆయుధాల నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాలు నడుపుతున్నప్పుడు, 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఇలా వాహనాలు నడుపుతున్నప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జీర్ణాశయానికి సంబంధించిన విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇండైజెషన్ కానీ, లేకపోతే కీళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ సమస్యలు కానీ, లేకపోతే ఈ కండరాల నొప్పులు కానీ, అలాగే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలని, శుచి శుభ్రత లేని ఆహార పదార్థాలని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోకుండా ఉండటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాల్లో కానీ, మీరు చేపట్టిన పనిలో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ప్రతిదీ కూడా ఒక ప్లాన్ ప్రకారం, ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆదాయం విషయంలో కూడా కొంచెం, అంటే ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి. అందువల్ల ఆదాయం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి, చదువు మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టకుండా మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని విషయాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించటం వల్ల, ఈ హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన ఒత్తిడి తగ్గుతుంది. ఈ మానసికమైన ఒత్తిడి తగ్గి మళ్ళీ ఆత్మవిశ్వాసం పుంజుకుంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.